Tollywood బ్యూటీ రాశి ఖన్నాకు ఇండస్ట్రీలో సరైన ఐడెంటిటీ దక్కలేదు. పుష్కర కాలంగా సౌత్లో గ్లామర్ రోల్స్ చేస్తున్నా టైర్ వన్ హీరోలతో నటించే ఛాన్సే రావట్లేదు. తారక్ తప్ప గ్లోబల్ హీరోలతో జోడీ కట్టిన దాఖలాలే లేవు. కెరియర్ స్టార్టింగ్లో బొద్దుగా ఉందన్న విమర్శలు కూడా పాజిటివ్గా తీసుకొని స్లిమ్ అయినా కూడా రాశిని సరిగ్గా యూజ్ చేసుకోవడంలో tollywood ఫెయిలైందని చెప్పాలి. రాశి ఫిలిమోగ్రఫీ పరిశీలిస్తే సోలో హీరోయిన్గా కన్నా ఇతర హీరోయిన్లతో స్క్రీన్ షేర్ చేసుకుందే ఎక్కువగా. tollywood లో కాదు, కోలీవుడ్లోనూ ఆమెది ఇదే పరిస్థితి. పక్కా కమర్షియల్ thanks flop తర్వాత tollywood కు దూరమైంది రాశి. రెండేళ్ల తర్వాత తెలుసు కదాతో ప్రేక్షకుల ముందుకొచ్చింది. సిద్ధు జొన్నలగడ్డ, శ్రీనిధి శెట్టిలతో స్క్రీన్ షేర్ చేసుకున్న తెలుసు కదా అక్టోబర్ పదిహేడున థియేటర్లలో విడుదలైంది. ఈ సినిమాపై ఎన్నో ఆశలు పెట్టుకుంది రాశి. ప్రమోషనల్ ఈవెంట్స్లో పాల్గొని ఈ సినిమాను మరింత ప్రమోట్ చేసింది. కానీ రాశి పెట్టుకున్న ఆశలన్నీ అడియాసలయ్యాయి. తెలుసు కదా తొలి ఆట నుండే ప్రేక్షకుల నుండి మిశ్రమ స్పందన తెచ్చుకొని బిలో యావరేజ్ కలెక్షన్స్ రాబట్టింది. థియేట్రికల్ రన్ కూడా ఆల్మోస్ట్ క్లోజ్ అయినట్టే. తెలుసు కదాతో Rashi Khanna ఖాతాలో మరో ఫ్లాప్ వచ్చి చేరింది. ఇక తెలుగులో రాశి ఖన్నాకు ఉన్న ఒకే ఒక్క cinema Ustaad Bhagat Singh. Power star Pawan Kalyan హీరోగా హరీష్ శంకర్ డైరెక్షన్లో వస్తున్న ఈ సినిమా ఒక్కటే రాశి చేతిలో ఉంది. మరి ఈ సినిమాతోనైనా మంచి హిట్ కొట్టి tollywood లో మంచి సినిమా అవకాశాలు అందుకోవాలని ఆశిద్దాం.